సార్, మీరు ఏమన్నా తప్పు చేస్తే మీరు ప్రాయశ్చిత్తం పశ్చాత్తాపడతారు, అంటే తప్పు చేసినట్టు పశ్చాత్తాపడతారు. ఇప్పుడు ఆరోపణలు వాళ్ళే చేసి వాళ్ళే ఈ దీక్షలు చేస్తున్నారంటే దానికి అర్థం ఏంటి?
చెప్పాక ఇందాక హంగామా హంగామా చేసిన ఆరోపణలో పసైనప్పుడు సౌండ్స్ ఎక్కువ మోగిస్తున్నారు.
దానికి అర్థం.
మంచి సింగర్ అయితే తక్కువ సౌండ్లో ఉంటుంది. నాలాంటోడు పాటలు పాడటం మొదలయ్యాడుకో దరువులు ఎక్కువ అవుతాయి, ఎందుకంటే సరుకు లేదు కాబట్టి.
సార్ 11 రోజులు దీక్ష అని చెప్పి సినిమాలు తీయచ్చా, షూటింగ్ చేయొచ్చా?
ఆయనకి వదిలేద్దాం. పవన్ కళ్యాణ్ గారికి, ఆంజనేయ స్వామి భక్తులైనటువంటి శ్రీ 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 పవన్ కళ్యాణ్ గారికి మీరు అడిగిన ప్రశ్నకి 11 రోజులు ప్రాయచిత్త దీక్ష అని చెప్పి సినిమా షూటింగ్లో పాల్గొనడం తప్ప రైటా?
అది ఎట్లా సార్ మీరు ఇప్పుడు డైలాగ్ చెప్పాలి కదా సినిమాలో.
ఆయనకే వదిలేద్దాం, పాల్గొమను.
ఆల్రెడీ నిన్న జరిగింది షూటింగ్.
పాల్గొమను. ఇప్పుడు అది ఆయన విఘ్నతకే వదిలేసే ప్రశ్న తప్ప మళ్ళీ గొడవ పెట్టుకోమని మీ సంగతి తెలుస్తా అంటున్నాడు. ఎందుకు వచ్చిన గొడవ బాబు మాకు ఇప్పుడు? ఆయనతో మేము ఎక్కడ గొడవ పెట్టుకోం? హరిహర వీరమల్లు ఆయనతో గొడవ పెట్టుకోగలం మేము?
సార్, తిరుపతి లడ్డు అపవిత్రమైందని ఆరోపణ చేస్తే కమ్యూనల్ టెన్షన్స్ ఎందుకు వస్తాయి ఈ దేశంలో?
కమ్యూనల్ టెన్షన్స్ కాదు నేనేదంటే,
ప్రకాష్ రాజ్ గారు అదే కదా ట్వీట్ చేసిన దాంట్లో.
నో, ఇప్పుడు ఆల్రెడీ ఏం చెప్పాడు ఆయన ఉద్దేశం అది. ఎందుకు వస్తే ఆయన అడగాలి మీరు.
మీరేం చెప్తారు?
నేనా ఖచ్చితంగా హిందుత్వాన్ని రెచ్చగొడుతున్నప్పుడు ఏమన్నాడు? నేను ఒక మాట చెప్తానబ్బా నాగరాజు, ఇదే క్రిస్టియన్ దేవాలయాలు జరిగితే ఊరుకుంటారా అంటే ఏంటిది? What is this? What this? Pawan Kalyan అన్నా లేదా నిన్న ఆంధ్రప్రదేశ్లో మెయిన్ హెడ్డింగ్ వచ్చింది రాలేదా? అందరూ క్రిస్టియన్స్ హిందూస్ బాగానే చక్కగానే బతుకుతున్నాం కదా, మనం ఏం కొట్టుకోవట్లేదు కదా, ఏంటిది? ఆ డైలాగ్ ఎందుకు వచ్చింది? నేను హిందువును కదా, నువ్వు హిందువు కదా, నేను తిరుపతి వెళ్ళి గుండు కొట్టుకోలేదా? అఫ్కోర్స్ చంద్రబాబు ఎప్పుడు కొట్టుకోలేదు, అది వేరే విషయం. ఏంటిది? మా తండ్రి చనిపోతే నేను గుండు చేయించుకున్నాను శుభ్రంగా, సాంప్రదాయాన్ని పాటించామే. మనం పుట్టడం హిందువులుగా పుట్టాం, అది మనం కోరుకుంటే పుట్టలేదు. మన చిన్నప్పటి నుంచి మన హిందుత్వాన్ని మన తల్లిదండ్రులు నేర్పారు, ఫాలో అవుతున్నాం, తిరుపతి వెళ్తున్నాం, దండం పెట్టుకుంటున్నాం, కృష్ణ స్వామి గుండు చేయించుకుంటున్నాం, వస్తున్నాం భక్తితో. దీన్ని ఇంతవరకే పరిమితం చేయాలి తప్ప ఏదో కమ్యూనల్ టెన్షన్స్ ఉన్నట్టు ఉన్నట్టుగానే కమ్యూనల్ టెన్షన్స్ క్రియేట్ చేయడానికి ప్రయత్నం చేస్తున్నారని మరి ప్రకాష్ రాజ్ అన్నాడు. వాతావరణం కూడా అలాగే ఉంది.
ప్రకాష్ రాజ్ చాలాసార్లు మోడీ మీద, హిందుత్వం మీద ఆరోపణలు చేసిన వ్యక్తి ఈ రోజు అపవిత్రం జరిగిందని దాని మీద ఆయన ఎక్కడా కూడా ఎంక్వైరీ చేయమని కానీ ఇంకోటి కానీ డిమాండ్ చేయట్లేదు కదా.
అదే చెప్పాడు కదా ఇంకో
పవన్ కళ్యాణ్ డిమాండ్ చేస్తున్నాడు కానీ ఆయన డిమాండ్ చేయలేదు కదా.
ఆయన. నువ్వు నాగరాజు, నువ్వు పొరపాటు పడుతున్నావు. పవన్ కళ్యాణ్ గారు మీరు సీఎంగా ఉన్న స్టేట్లో ఇలా జరిగింది కాబట్టి మీరు దీని మీద కరెక్ట్ ఎంక్వైరీ చెయ్యండి అని డిమాండ్ కాదు, రిక్వెస్ట్ అడిగాడు తప్ప డిమాండ్ చేసాం, రిక్వెస్ట్ అడిగాడు. I'm supporting him though I'm not connected with him.
చాలా స్టేట్స్లో కమ్యూనల్ ఇష్యూస్ ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా
ఉన్నాయి, ఉన్నాయి. Thanks to central government అన్నాడు. ఆయన అభిప్రాయం అది. సెంట్రల్ గవర్నమెంట్ వల్ల చాలా రాష్ట్రాలు ఇప్పటికే కమ్యూనల్ డిస్ప్యూట్స్ ఉన్నాయి, మళ్ళీ ఎందుకు రైజ్ చేస్తామని చెప్పాడు. దాన్ని నేను సమర్థిస్తున్నాను అనుకోమాకండి, ఆయన భావాన్నంతా సమర్థించడంలా. బట్ సీఎంగా ఉన్న నీ రాష్ట్రంలో జరిగితే నువ్వు ఎందుకు హంగామా చేస్తున్నావు, విచారణ జరపచ్చు కదా అన్నాడు. I'm also agreeing that. అదే కదా సుప్రీంకోర్టులో నేను సుబ్రహ్మణ్య స్వామి అడిగింది, వైవి సుబ్బారెడ్డి అడిగింది, లేకపోతే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు కూడా అడిగారు కదా దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేయమని. నేను మొట్టమొదటి రోజున సిబిఐ ఎంక్వైరీ చేయమని నేను కూడా ట్వీట్ చేశాను. ఎంక్వైరీ మీన్స్ ఒక నిష్పక్షపాతమైన ఎంక్వైరీ అంతే కదా. నేను మా అనిల్తో వేసి ఎంక్వైరీ చేస్తానంటే ఏంది, మా డిఐతో చేస్తాను, మా సిఐతో చేస్తాను, లేదా నా గన్మెన్తో చేస్తాను. What is this?
మీరు గతంలో కూడా పుట్టా సుధాకర్ యాదవ్ కి ఈ టీటీడీ చైర్మన్ ఇచ్చినప్పుడు అతని హిందుత్వం మీద, అతను క్రిస్టియానిటీని ఫాలో అవుతున్నాడని చాలా ఆరోపణలు మీ పార్టీ వైపు నుంచి చేసేది.
అది వేరు. నేను అనేది ఏంటంటే నాగరాజు, గతంలో అనేక ఆరోపణలు ఉన్నాయి, అవి కాదు ఇక్కడ. ఇది చాలా చాలా వైల్డ్ ఎలిగేషన్. ఒకప్పుడు మీకు గుర్తుందా, ఇప్పుడు హోంమంత్రి గారు ఆమెని టీడీ బోర్డు మెంబర్గా వేస్తే ఆమె హిందూ కాదని చెప్తే ఆమె తప్పించారు. జరుగుతూ ఉంటాయి. నేను అనేది అంటే అది అంత పవిత్రంగా భావించేటటువంటి ఒక మతపరమైనటువంటి అంశం. ఆ రోజున చాలా ఆరోపణలు ఉండొచ్చు. ఇవాళ జరుగుతున్న ఆరోపణ నేను అడుగుతుంది రెండే రెండు పాయింట్స్. ఆ రెండు పాయింట్స్ చుట్టూ తిరుగుదాం. ఏంటది? ఇందాక ఆయన అన్నట్టు మనం ప్రైవేట్ టాక్లో పింక్ డైమండ్ పోయింది కాబట్టి అప్పుడు మీరు చేశారు కదా, ఓహో అప్పుడు పింక్ డైమండ్ పోయిందని మేము చేశాం కాబట్టి ఇప్పుడు నెయ్యిలో ఆ ఆవు కొవ్వు ఉందని లేదా జంతువు కొవ్వు ఉందని ప్రచారం చేసి దేశంలో ఉన్నటువంటి భక్తులందరినీ బాధ పెడతామంటావా?
రాజకీయాలకు అందరూ వాడుకుంటున్నారు కదా, మీరు వాడుకున్నారు, వాళ్ళు వాడుకుంటున్నారు.
That is a different matter. ఎవడు వాడుకుంటే నాశనం అయిపోతాడు సింపుల్గా. ఎవడు వాడుకుంటే అడుగు, నువ్వు కంకులు చేయమాక, మేము వాడుకుంటున్నామని మేము ఒప్పుకోవట్లేదండి. ఎవడు రాజకీయాలకి దేవుణ్ణి వాడుకుంటే వాడు సర్వనాశనం అయిపోతాడు. మా కరుణాకర్ రెడ్డి చెప్పాడు కదా, దీనిలో ఏదైనా తప్పు జరిగితే నెత్తురు గక్కుకు మా కుటుంబం మొత్తం చచ్చిపోవాలి అని.
మరి కరుణాకర్ రెడ్డి గారి మీద కేసు పెట్టారు కదా.
పెడతారుగా, పెట్టకపోతే వాడి ఉద్యోగం పోద్ది. ఎవడు అక్కడ సిఇఓ డిఐజీని ఎవడు ఉన్నాడు కదా, వాడి ఉద్యోగం పోద్ది. ఇవాళ రేపు ఇక్కడ వెళ్ళి ఈయనకి అడిగాడుగా, ఈయనకి అడిగి రాజకీయ విమర్శలు చేశాడుగా, ఆయన మీద కేసు పెట్టరు ఉప ముఖ్యమంత్రి. రేపెళ్ళి నేను మనవి చేస్తున్నా, రేపు 2వ తారీఖున వెళ్తున్నట్టున్నాడు. రేపెళ్ళి తిరుపతిలో ఇవాళ కరుణాకర్ రెడ్డి గారు రాజకీయ వ్యాఖ్యలు చేశాడని కేసు పెట్టారు కదా, గౌరవ పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం గారు రేపెళ్ళి రాజకీయ వ్యాఖ్యలు చేయకోకుండా వస్తారా నాకు అనుమానం. రాజకీయ వ్యాఖ్యలు చేస్తే కేసు పెడతారా? ఈ రెండు ప్రశ్నలు. రాజకీయ వ్యాఖ్యలు చేయకుండా వస్తారా? కరుణాకర్ రెడ్డి ఓ పక్కన పెడదాం, ఈయన పక్కన పెడదాం. రేపు వాళ్ళ కరుణాకర్ రెడ్డి కొండ కింద ఉన్నాడు, వెళ్ళాడు. పవన్ కళ్యాణ్ గారు దుర్గమ్మ కొండ కింద ఉన్నాడు, వెళ్ళాడు. అంతేగా. అక్కడ ఇక్కడ అక్కడ అమ్మవారు, అక్కడ దైవం వెంకటేశ్వర స్వామి వెళ్ళాడు. ఆయన అందుబాటులో ఉన్న చోట ఆయనకి వెళ్ళాడు, ఈయన అందుబాటులో ఉన్న చోట ఈయనకి వెళ్ళాడు. ఈయన వెళ్ళి ఏం చేశాడు, ఆయన వెళ్ళి ఏం చేశాడు, కంపేర్ సింపుల్. వెంకటేశ్వర స్వామి అయినా కనకదుర్గ అయినా అమ్మవారైనా కంపేర్ చేయండి, రెండు పక్క పక్కన పెట్టండి. ఎవరు రాజకీయ వ్యాఖ్యలు చేశారో. న్యాయం ఉండాలి, ధర్మం ఉండాలి. కనీసం దైవం ఉందన్నా ధర్మం ఉండాలి. మీ పోలీసుల ముందు లేకపోవచ్చు, కనీసం దైవం ముందైనా ధర్మం ఉండాలిగా. వెంకటేశ్వర స్వామి ముందైనా ధర్మం ఉండాలి, కనకదుర్గమ్మ అమ్మవారి దగ్గరైనా ధర్మం ఉండాలి. నువ్వేమో మెట్లు కడిగి మమ్మల్ని అందరినీ దూషించవచ్చు, ఆయన వెళ్ళి కొలంలో స్నానం చేసి రాజకీయం గురించి అసలు మాట్లాడకూడదని మాట్లాడకపోయినా తీసుకొచ్చేసారు. దుర్మార్గం అని చెప్తున్నా. ఓకే,
లడ్డూ ప్రసాదం విషయంలో వైసీపీ తీవ్రంగా నష్టపోయింది అనుకుంటున్నారా?
ఎవరు లడ్డూ ప్రసాదం విషయంలో నారా చంద్రబాబు నాయుడు గారు మహాపాపం చేశాడు.
అంటే మీరు మీ పార్టీ.
దానికి మూల్యం చెల్లించక తప్పదు. అసత్య ఆరోపణలు చేసిన వారు నష్టపోతారు తప్ప అసత్య ఆరోపణలు అనుభవిస్తున్న మేము నష్టపోయే ప్రశ్నే లేదు. వాస్తవాలు ఆయన డిఐజీ గారి ఎంక్వైరీలో వచ్చే వాస్తవాల మీద మాకు నమ్మకం లేదు. సుప్రీంకోర్టు సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో జరిగే దాని మీద మాకు నమ్మకం ఉంది. ఇంకా ఏ ఉన్నత స్థాయి రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధం లేని ఏ ఉన్నత స్థాయి విచారణకైనా మేము సిద్ధంగా ఉన్నాం, దాని ప్రకారం చేయమంటున్నాం. నేను ఎక్కడో సిబిఐ ఎంక్వైరీ అంటే ఎవరో చెప్పారు, నాకు గుర్తులేదు. ఇది అనుకుంటా ఎవరో మన సుబ్రహ్మణ్య స్వామి. సిబిఐ ఎంక్వైరీ అంటే సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్, ఇది క్రైమ్స్ మీద చేస్తుంది. ఇది దీన్ని సిట్టింగ్ జడ్జి పర్యవేక్షణలో ఒక సిట్ లాగా కమిటీ వేసి ఇప్పుడు దాన్ని ఏమన్నారు, నేషనల్ డైరీ డెవలప్మెంట్ బోర్డు ఇచ్చినటువంటి సర్టిఫికేట్ను కూడా ఆడిట్ చేయాలన్నాడు. దాని మీద కూడా అనుమానం ఉందన్నాడు ఆయన. That is his opinion. Maybe దాన్ని కూడా ఆడిట్ చేయమన్నాడు, అది కూడా ఫాల్స్ ఏమో. ఎప్పుడైతే ఆయన పేరేంటి ఈవో శ్యామలరావు గారు నియమించారో ఆ రోజునే కుట్ర ప్రారంభమై ఉండొచ్చు. చంద్రబాబు నాయుడు గారు చెప్పి ఉండొచ్చు, దీనిలో కొవ్వు గెలిచింది అది గెలిచింది అనేది ఒకటి చేయండి అని చెప్పాడేమో, ఆ కుట్రలో భాగంగానే జరిగిందేమో, దీనిలో ఎన్డీబీ కూడా ఇన్వాల్వ్ అయిందేమో, దాని మీద కూడా ఎంక్వైరీ జరగాలి అనేది ఆయన కోరినట్టు, సుబ్రహ్మణ్య స్వామి గారు కోరినటువంటి అంశం. ఇవాళ శ్యామలరావు గారు యాజ్ ఏ ఈవోగా ఉన్నారు, నాకు తెలుసు. ఇందాక పోయినసారి కూడా చెప్పాను, is an IAS officer, ఇరకటంలో పడ్డాడు అంతే, ఏం లేదు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది చెప్పకపోతే అయితే అవుట్ ఆయన. చంద్రబాబు నాయుడు గారు పందికొవ్వు కలిసిందంటే పందికొవ్వు కలిసిందని అనాలి, రిపోర్ట్లు ఏమన్నా. అయితే ఆయనే చెప్పాడు కదా, దాని ప్రింట్ అనే ఒక మీడియాకి ఆయన చెప్పా అంట, ఏమని, ఏవైతే కల్తీ కలిసినాయి అని చెప్పేసి సర్టిఫికెట్ వచ్చిందో వాటిని రిటర్న్ చేసామని చెప్పాడు. ఇంకేంటి, ఇంత క్లియర్గా పిక్చర్ is very clear. చాలామంది ఏమనుకుంటున్నారంటే ఈ రిపోర్ట్ వచ్చినటువంటి నెయ్యి వాడారనుకుంటున్నారు. వాడలేదు, వాళ్ళు తిప్పి పంపించేశారు. ఇది కూడా తెలుగుదేశం గవర్నమెంట్ అధికారంలోకి వచ్చినప్పుడు జరిగిన సంఘటనే, మా ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు జరిగిన సంఘటన కాదు. శ్యామలరావు గారు ఈవోగా వచ్చినప్పుడు జరిగిన సంఘటనే, ఈ ధర్మారెడ్డి గారు ఈవోగా ఉన్నప్పుడు జరిగిన సంఘటన కాదు. కాకపోతే ఏఆర్ డైరీ ప్రైవేట్ లిమిటెడ్ అనే వాళ్ళు మేము టెండర్స్ పిలిచినప్పుడు ఉన్నారు. ఆ తర్వాత టెండర్ ప్రాసెస్ అంతా కూడా ఎలక్షన్ కమిషన్ వచ్చిన తర్వాత జరిగింది నాకు తెలిసినంతవరకు, subject to the correction. Okay,
కాదు సార్, మీరు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఇంజనీరింగ్ సెక్షన్లో ఉండాల్సినటువంటి రివర్స్ టెండరింగ్ని తిరుపతిలో కూడా అప్లికబుల్ చేయడం వల్ల వచ్చిన తిప్పలని ఇదంతా వాళ్ళు చెప్పడం.
that is the different discussion, that is the different discussion.
reverse tendering అనేది.
ఏంటి, తిరుమల తిరుపతి దేవస్థానం యొక్క సొమ్ముని ఖచ్చితంగా చక్కగా ఉపయోగించాలనుకోవడం తప్పెలా అవుతుంది?
నిబంధనలు మార్చారు కదా సార్, చాలా నిబంధనలు.
నిబంధనలు టైట్ చేశారు. ఏం మార్చారు చెప్పు? టైట్ చేశారు.
3 ఏళ్ళు ఎక్స్పీరియన్స్ ఉండాలి డైరీకి అని చెప్పిన దాన్ని 1 సంవత్సరానికి మార్చారు.
Not correct, not correct, not correct. నాకు తెలిసినంత వరకు నిబంధనలు చాలా టైట్ చేశారు ఉన్న నిబంధనల కన్నా. ఏదైనా ఒకటి మాట చెప్తాను నాగరాజు, ఏదైనా నిబంధనలు చేసిన సెలెక్ట్ చేసిన తర్వాత వాడు నెయ్యి తీసుకొస్తే పట్టుకోవాల్సింది ఎవరు? వెంకటేశ్వర స్వామి కాదు, నేనేం కాదుగా, మా ప్రభుత్వం కాదుగా, శ్యామలరావేగా. పట్టుకుని పైకి పంపించాడుగా. అయిపోయింది అయిపోయింది, లడ్డూలో కలిపారు. ఎంత దుర్మార్గం అంటే అయోధ్య శ్రీ రామాలయానికి పంపిన 1000 లడ్డూల్లో కూడా కొవ్వు ఉందంటే ఏం చేయాలి ఇంకా?